అనుకుంటున్నారు వీడియో. మా అబ్బాయికి మొన్న బుక్స్ కొన్నాను కదండి, ఈ రోజు నుంచి ఇంకా హోంవర్క్స్ అయితే స్టార్ట్ అయిపోయి స్కూల్లో టీచర్స్ అప్పుడే మా అబ్బాయికి రెండు హోంవర్క్స్, డైరీ మీద సంతకాలు అప్పుడే స్టార్ట్ అయిపోయి. ఎందుకంటే చిన్నపిల్లలు ఫాస్ట్గా ఎతికేస్తారు కదండి. మొన్న మొన్న పుట్టాడు అనిపించింది, అప్పుడే వెంటనే ఇంకా స్కూల్కి వెళ్ళి పంపించేస్తున్నానా అనిపిస్తుంది. వీడియో అయితే మా అబ్బాయి హోంవర్క్స్ చూస్తుండగానే మన కళ్ళ ముందే చాలా పెద్దవాళ్ళు అయిపోతారండి. మొన్న మొన్న పుట్టాడు అనిపిస్తుంది, అప్పుడే స్కూలు ఇంకా అలా అన్నీ స్టార్ట్ అయిపోతున్నాయి వన్ బై వన్. ఇంకైతే ఈ రోజు నుంచి ఇంకైతే మా అబ్బాయికి హోంవర్క్స్, నాకు సిగ్నేచర్స్కి స్టార్ట్ అయిపోయింది హోంవర్క్స్ వేయించడం. ఇంకా అలా ఒకటి ఒకటి వన్ బై వన్ ఇంకా స్టడీ ఇంకా అలా ఇంకా అలా చదివించడం అన్నీ స్టార్ట్ అవుతూ ఉంటాయి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.